ఏనుగుల బారి నుండి కాపాడండి మహాప్రభు అంటూ తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం రైతులు భాకరాపేట నాలుగు రోడ్ల కూడలిలో నిన్న ధర్నా చేసి మరీ అటవీ శాఖ అధికారులకు చర్చలు కొనసాగించి ఒకరోజు గడవక ముందే మళ్ళీ ఏనుగుల గుంపు తమ దాడులను కొనసాగించి చిన్నగొట్టిగల్లు మండలంలోని రైతులకు కష్ట నష్టాల పాలు చేస్తున్నాయి. చిన్నగొట్టిగల్లు మండలం దిగువూరు గ్రామం పంచాయతీ పరిధిలోని గాండ్లపల్లికి చెందిన రైతు చిన్నరెడ్డికి చెందిన టమాటా పంటపై తమ దాడులను కొనసాగించి రైతుకు తీరని కష్ట నష్టాలు పాలు చేశాయి. అప్పో సప్పో చేసి తెచ్చి పంట ఏపుగా పెరిగి టమాటా చెట్లకు కట్లు కట్టి ఇంకా కొద్ది రోజుల్లో దిగుబడి వస్తుంది అనుకున్న ఆ రైతు ఆశలపై గజరాజులు తమ దాడులను కొనసాగించి తీరని కష్ట నష్టాలు పాలు చేశాయని రైతు తీవ్ర మనోవేదనకు గురవుతున్నాడు. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేసి శేషాచలం అడవుల వైపుకైనా ఈ ఏనుగుల గుంపును తరిమేయాలని వారు కోరుతున్నారు.